నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, హైదరాబాద్. మనం ఈ వీడియోలో గురువుకి సంబంధించిన రత్నము అలాగే నక్షత్రాలు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర ఈ మూడు నక్షత్రాలు కూడా గురువుకి సంబంధించిన నక్షత్రాలు. కాబట్టి మనకి ఇక్కడ లగ్నాధిపతి అయినా, పంచమాధిపతి అయినా, భాగ్యాధిపతి అయినా సరే ధరించడం అనేది మంచిది. ఎవరికైనా సరే గురుబలం అనేది కావాలి. అది ఉన్నప్పుడు కొన్ని కొన్ని అవాంతరాలు, ఇబ్బందులు కూడా తొలగిపోతూ ఉంటాయి. మనకి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. ఎవరి చార్ట్లో అయినా గురువు బాగున్నారు అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆ చార్ట్ బాగుంది అని చెప్పి చెప్తాం. సరే, శత్రువు అయినప్పుడు కొంత ఇబ్బంది జరుగుతుంది. వేరే లగ్నాలకు, శనిపాలిత లగ్నాలకు శత్రువు అవుతాడు. కాబట్టి అక్కడ మనం మళ్ళీ పరిశీలించాలి. అలాగే ఎవరికైనా ధనుర్లగ్నం, మీనలగ్నం, ధనుర్రాశి, మీనరాశి అయినా కూడా మనం ధరించవచ్చు. కనక పుష్యరాగాన్ని ధరించినట్టయితే వీరికి ఎంతైనా సరే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. అది ధరించలేని పక్షంలో గురువార నియమాలు ఉండటం, దక్షిణామూర్తి వారి ఆరాధన, దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన. ఇంట్లో దక్షిణామూర్తి వారి ఫోటో, స్వామివారి ఫోటో ఉంటే ఎంతైనా సరే మంచి జరుగుతుంది. చదువుకునే పిల్లలు అభివృద్ధి చెందుతారు, ఎరుగు ఎదుగుదల అనేది వారికి వస్తుంది. కాబట్టి తప్పకుండా గురువార నియమాలు, దక్షిణామూర్తి దత్తాత్రేయ స్వామి వారి, రాఘవేంద్ర స్వామి వారి ఆరాధన అనేది ఎంతైనా చెప్పదగ్గ సూచన.